హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్మలు క్లిక్ చేసి ఆల్ అనేదని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈరోజు వచ్చిందను అలాగే వారము ఇరవై నాలుగో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోలార్ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అను క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలు నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక అరవై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ కోలార్ మార్కెట్ పదహైదు కిలోల బాక్స్ ఫస్ట్ క్వాలిటీ టాప్ అని టాప్ రేట్ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట అరవై అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు కోలార్ మార్కెట్ నూట అరవై రూపాయలు టాప్ ధర చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో టమాటో ధరలు కోలార్ మార్కెట్లో మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ వాచింగ్